అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా 36వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. మొబైల్ నుండి 2 కాల్స్ చేసి మాట్లాడిన దేవ్ ఎక్కడున్నా వారం రోజుల్లో నిన్ను మా తాతయ్య దగ్గర ఉంచుతానని కోపంగా అనుకున్న దేవ్ తన విల్లాకు వెళ్ళిపోయాడు. బాల్కనీ నుండి సిగరెట్ తాగుతూ పొగను గాల్లో వదులుతున్న దేవ్కు దేవ్ నువ్వు స్మోకింగ్ ఎక్కువగా చేస్తున్నావన్న అన్షిక మాట అతని మనసును కదిలిస్తే కోపంగా పిడికిలి బిగించి leave me alone, I don't want you, I hate you అని కోపంగా అరిచాడు దేవ్. మరుసటి రోజు బాబును స్కూల్లో వదిలి ఆఫీస్కు వెళ్ళింది అన్షిక. వర్క్ కొత్త కాదు కానీ తనకి మనుషులు కొత్త కదా. ఒక్కొక్కరు పరిచయం చేసుకున్న ఒక ఫేక్ స్మైల్ ఇచ్చి తన పనిలో తను లీనమైపోయింది అన్షిక. ఆ జాబ్ రావడం అప్పుడు తానున్న పరిస్థితుల్లో ఒక హోప్ను కలిగించింది ఆమెకు. ఈవినింగ్ అయ్యి అందరూ వెళ్ళిపోతే బ్యాగ్ తీసుకొని టైం చూసుకుంటూ పరుగున బయటికి వచ్చేసరికి విజయ్ ఉంటాడక్కడ. నేను డ్రాప్ చేస్తానని అతను అంటే, వద్దండి, ఇప్పటికే మేము మీకు చాలా రుణపడి ఉన్నాం, మీరు చాలా హెల్ప్ చేశారు మాకు, నేను క్యాబ్లో వెళ్ళిపోతాను, విహాన్ వెయిట్ చేస్తూ ఉంటాడని క్యాబ్లో వెళ్ళిపోయింది అన్షిక. బాధగా అనిపించిన అన్షిక లాంటి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న అమ్మాయి నుండి తను అలాంటివి ఎక్స్పెక్ట్ చేయకూడదని రియలైజ్ అయ్యి ముందుకు వెళ్ళిపోయాడు విజయ్. ఇంటికి వెళ్ళగానే విహాన్ అమ్మ అని పరుగున వస్తే పడిపోతావు కన్నా అని ఎత్తుకొని బుగ్గకు ముద్దిచ్చి లోపలికి నడిచింది అన్షిక. సురేంద్ర గారు కూడా పని నుండి ఇంటికి రావడంతో వద్దన్నా అదే చేస్తున్నారు ఎందుకు నాన్న అని అరుస్తుంది అన్షిక. మనకున్న కష్టాలకు కష్టపడటంలో తప్పు లేదులేమ్మా, వెళ్ళి మొహం కడుక్కొనిరా తల్లి, నేను కాఫీ పెడతానని తనకు తెలిసిన కాఫీ పెట్టడం కోసం కిచెన్లోకి నడిచిన సురేంద్ర గారు విహాన్కు పాలు తీసి అన్షిక కోసం కాఫీ కలుపుకొని వస్తారు. కాఫీ గ్లాస్ తీసుకున్న అన్షిక, నాకు జీతం బాగానే వస్తుంది నాన్న, మీరు కష్టపడాల్సిన అవసరం లేదు, హాయిగా రెస్ట్ తీసుకోండని కొడుకును కాసేపు ఆడించి వంట చేయడంలో పడిపోతుంది అన్షిక. చిన్నగా వర్షం పడుతుంటే బయటికి వెళ్ళిన దేవ్ కూల్గా ఉన్న క్లైమేట్కు ఒక షెల్టర్ దగ్గర ఆగి స్మోక్ చేస్తుంటే కింద ఒక చిట్టి చెయ్యి చొక్కా పట్టుకొని లాగితే కిందకు వంగి చూశాడు దేవ్. స్కూల్ యూనిఫామ్లో విహాన్ కనిపిస్తే హాయ్ హీరో అని కిందకు వంగి వాడి జుట్టును చెరుపుతాడు దేవ్. నవ్విన విహాన్, మీరు కూడా నా అంత హ్యాండ్సమ్ కాకపోయినా బాగున్నారని అంటాడు. చిన్నగా నవ్విన దేవ్ thank you hero అని అంటే చేతిలో చాక్లెట్ పెట్టి హ్యాపీ రిపబ్లిక్ డే అని అంటాడు. వాడి షర్ట్కున్న చిట్టి ఫ్లాగ్ని చూసి నవ్విన Dev thank you and same to you అని అంటే కిందకు వంగమని సైగ చేస్తాడు విహాన్. దేవ్ మోకాళ్ళ మీద కిందకు బెండైతే దేవ్ నోటిలోని సిగరెట్ పడేసి బ్యాడ్ హ్యాబిట్, ఇంకోసారి స్మోక్ చెయ్యకండి అని అంటాడు ముద్దుగా. దేవ్ విహాన్ను కళ్ళ నిండుగా చూసుకుంటూ, నిన్ను చూస్తుంటే తెలియని ఒక ఎమోషనల్ ఫీలింగ్ కలుగుతోంది నాకు, అది ఎందుకో తెలియట్లేదని మనసులో అనుకుని షూర్ మానేస్తాను త్వరలో అంటాడు దేవ్. గుడ్, లేకపోతే మీ మమ్మీ కంప్లైంట్ ఇస్తానని దేవుని చూస్తూ తన చిట్టి కళ్ళను పెద్దవి చేసి అంటాడు విహాన్. మా మమ్మీ లేదు, నన్ను వదిలేసి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయిందని దేవ్ అంటే చిన్నబోయిన మొహంతో ఓ సారీ, నువ్వు మీ మమ్మీని మిస్ అవుతున్నావా అని అడుగుతాడు విహాన్.
చాలా చాలా. నేను కూడా మా డాడీని మిస్ అవుతున్నాను. I miss him అని బాధగా మొహం పెట్టి అంటాడు విహాన్. వాడి గాజు కళ్ళల్లో బాధకు దేవ్ కళ్ళల్లో నీళ్లు తిరిగితే దగ్గరికి తీసుకున్న దేవ్, ఏ నీకు మీ డాడీ లేరా అని అడుగుతాడు. ఉన్నారని మా తాతయ్య చెప్పారు, కానీ నాకు మా మమ్మీకు దూరంగా ఉంటున్నారు. నా కోసం కూడా రారు. నాకు ఏడుపు వస్తోంది, కానీ ఏడిస్తే మమ్మీ కూడా ఏడుస్తుందని ఏడవనని విహాన్ అంటే దేవ్ కళ్ళు చెమ్మగిల్లాయి. ఆ రోజు బైక్లో తీసుకుని వెళ్ళింది మీ డాడీ కాదా అని దేవ్ అడిగితే కాదని తల అడ్డంగా ఊపుతాడు విహాన్. డివోర్స్ ఏమో అని అనుకున్న దేవ్, don't worry, ఏదో ఒక రోజు మీ డాడీ నీ కోసం వస్తారు. నీకు బోలెడ్ టాయ్స్, చాక్లెట్లు, నీకు నచ్చినవన్నీ కొనిపెడతారు సరేనా అని అంటాడు దేవ్. నిజంగా వస్తారా? మెరిసే కళ్ళతో ఆశగా అడిగాడు ఆ పసివాడు. డెఫినెట్గా వస్తారు, కమ్ అని పక్కనే ఉన్న స్టోర్ నుండి ఒక పెద్ద చాక్లెట్ బాక్స్ కొనిపెట్టిన దేవ్ తీసుకొని నీకే అని అంటాడు. ఊహు, మమ్మీకు ఎవరైనా ఏదైనా ఇచ్చినప్పుడు నేను తీసుకుంటే కోపం వస్తుంది అని అమాయకంగా చెప్తాడు విహాన్. నేను నీ ఫ్రెండ్ కదా, ఫ్రెండ్ ఇస్తే నో చెప్పకూడదని మీ మమ్మీకు చెప్పని బాక్స్ చేతిలో ఉంచాడు దేవ్. నవ్వుతూ తీసుకున్న విహాన్ బాయ్ అని ముందుకు అడిగేసి వెనక్కి తిరిగి మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావని అడుగుతాడు. త్వరలో అని దేవ్ అంటే ఓకే బాయ్ అని ముందుకు వెళ్ళిపోయి ఏదో గుర్తొచ్చిన వాడిలా మళ్ళీ దేవ్ దగ్గరికి పరుగున వచ్చి చెయ్యి పట్టుకుని కిందకు లాగి దేవ్ గరుకుగడ్డం పరుచుకున్న బుగ్గకి ముద్దిచ్చి thank you అని అంటాడు. దేవ్కు మనసు చల్లటి మంచుగడ్డ తగిలినట్టుగా అనిపిస్తే అప్పటి వరకు విరిగిన హృదయంతో ఉన్న అతనికి విహాన్ పెదవుల స్పర్శ హాయినిస్తుంది. ఎందుకు? మొన్న నువ్వే నన్ను సేవ్ చేశావు కదా, అందుకే thanks. Mummy help చేస్తే thanks చెప్పాలని చెప్పిందని తన ఫ్రెండ్స్ పిలవడంతో వెళ్ళిపోతాడు విహాన్. వెళ్ళిపోతున్న విహాన్ని చూస్తూ బుగ్గ నిమురుకున్న దేవ్ కార్ను స్టార్ట్ చేసి ముందుకు వెళ్ళిపోయాడు. అన్షిక మీద కోపంతో వర్క్ అంటూ మొండిగా మారిన అతను తాతయ్య స్థాపించిన కంపెనీను ఎంత దూరం తీసుకుని వెళ్ళాడో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పగలంతా వర్క్, రాత్రి అయితే ఆమెను మరిపించే మత్తు మందుకు బానిసవ్వడం, ఇదే అతని దినచర్య. రాత్రి వరకు వర్క్ చేసిన దేవ్ విల్లాకొస్తాడు. విస్కీ గ్లాస్ చేతిలో పట్టుకుని బాల్కనీ నుంచి బయట నిండుగా ఉన్న పున్నమి చంద్రుడిని చూస్తూ, ఎందుకు నన్ను వదిలేసి వెళ్ళిపోయావు అంశు, అందుకే ఈ ప్రేమంటే నాకు నచ్చదని జారిన కన్నీళ్లను తుడుచుకున్నాడు దేవ్. నిద్రపోతున్న బాబును జోకొడుతూ అదే వెన్నెల వెలుగును చూస్తున్న అన్షిక, నన్నెందుకు మోసం చేశావు దేవ్? గాయం చిన్నదే కానీ నొప్పే భరించలేకున్నాను. జీవితంలో నువ్వు నాకు కనిపించకు ప్లీజ్ అని బాధగా చెక్కిళ్ల మీద జారుతున్న కన్నీటికి స్వేచ్ఛను ఇస్తుంది అన్షిక. అన్షిక ఆఫీస్కు వెళ్ళిపోతే విజయ్ ఆమెను చూసి నవ్వుతాడు. తిరిగి నవ్విన అన్షిక వర్క్లో లీనమైపోతుంది. ఈవినింగ్ వరకు తల కూడా పక్కకు తిప్పని అన్షిక వర్క్ అవ్వగానే బయటకు పరుగు తీస్తుంది. అప్పటికే లేట్ అవుతుంటే కొడుకు తన కోసం ఎదురు చూస్తూ ఉంటాడని దగ్గరలో ఉన్న బస్టాప్ షెల్టర్ కింద నిలబడిన అన్షిక అప్పటికే తడవడం వల్ల క్యాబ్స్ కోసం చూస్తుంది. ఆఫీస్ నుండి డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళిన దేవ్ ఆ రోజు నైట్కే హరిచంద్ర గారికి ఆపరేషన్కు అన్ని ఏర్పాట్లు జరిగితే బిల్ కట్టి విల్లాకు ఫ్రెష్ అవడం కోసం సేమ్ రూట్లో వస్తున్నాడు దేవ్. జోరున కురుస్తున్న వర్షం, కారు మబ్బులతో రోడ్డు 6కే చీకటి కమ్మేస్తే సరిగ్గా కనిపించని ఆ రోడ్కు వైండ్ షీల్డ్ వైపర్స్ ఆన్ చేసిన దేవ్ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ కాల్ మాట్లాడుతున్నాడు. సింగిల్ హ్యాండ్తో డ్రైవ్ చేస్తున్న అతనికి ఆ స్టాప్ దగ్గరికి రాగానే గుండె వేగంగా కొట్టుకోవడం ఎక్కువైతే కాల్ you later అని కాల్ కట్ చేసిన దేవ్ హార్ట్ మీద చెయ్యేసుకుని ఏమైంది నాకు అనుకుంటూ కార్ను డ్రైవ్ చేస్తూనే కంతలు రుద్దుకుంటున్న దేవ్కు తెలియని పరవశం కలుగుతుంటే కార్ స్లో చేస్తాడు. వచ్చిన క్యాబ్ ఎక్కుతున్న అన్షికకు దేవ్ కార్ ఓవర్టేక్ చేసుకొని వెళ్ళిపోతే క్యాబ్ అడ్డుగా ఉండడం వల్ల ఆమె అతనికి కనిపించదు. వియర్డ్గా అనిపిస్తుంటే కార్ సైడ్కు పార్క్ చేసి డాష్ బోర్డ్ నుంచి సిగరెట్ తీసుకుని లైటర్తో వెలిగించుకుంటున్న దేవ్ కళ్ళు అప్రయత్నంగా ఫ్రంట్ మిర్రర్ వైపు వెళ్తాయి. అప్పటికే క్యాబ్ ఎక్కుతున్న అన్షిక మొహం కనిపించకపోయినా ఒకవైపు నుంచి దేవ్ అస్పష్టంగా ఆమె కనిపిస్తే కనుబొమ్మలు ముడేసి కార్ దిగి వెనక్కి చూశాడు. అప్పటికే క్యాబ్ కదిలి వెళ్ళిపోతుంది. వెళ్ళిన క్యాబ్ వైపే చూస్తూ నుదురు రుద్దుకుంటూ పొరబడుతున్నానా లేక నా మనసు నిజమే చెప్తోందా అని ఆలోచిస్తున్న దేవ్ అప్పటి వరకు వేగంగా కొట్టుకున్న గుండె నార్మల్గా అయితే చుట్టూ స్కాన్ చేస్తాడు దేవ్. దగ్గరలో ఒకే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది. కంపెనీ బోర్డు చూసిన దేవ్ కార్ వైపే నడిచాడు. కార్ స్టార్ట్ చేసి విల్లా దారి పట్టిన అతనికి మనసంతా గందరగోళంగా అనిపిస్తుంటే వెళ్ళి షవర్ కింద నిలబడ్డాడు. ఆగకుండా మోగుతున్న మొబైల్కు షవర్ కింద నుంచి బయటకొచ్చిన దేవ్ టవల్ చుట్టుకొని కాల్ బ్యాక్ చేశాడు దేవ్. అవతల దేవ్, నేను కమిషనర్ను, నువ్వు చెప్పిన డీటెయిల్స్ ఆధారంగా ఇన్వెస్టిగేషన్ చేస్తే కొన్ని విషయాలు తెలిసాయి. ఒకసారి నువ్వు ఫ్రీగా ఉన్నప్పుడు మీట్ అయితే బాగుంటుందని అంటారు అవతల కమిషనర్. సైడ్ స్మైల్ ఇచ్చిన దేవ్ thank you uncle అని కాల్ కట్ చేసి డ్రెస్అప్ అయ్యి కిందకు వచ్చాడు. మెయిడ్ కాఫీ ఇచ్చేసి వెళ్ళిపోతే కప్తో గార్డెన్లోకి నడిచిన దేవ్ అన్షిక లేకపోయినా వాడని పూల మొక్కలను చూస్తూ అక్కడే కూర్చొని కుర్చీ వెనక్కి తలవాల్చి కళ్ళు మూసుకున్నాడు. మూసిన కళ్ళ వెనుక అన్షికను మొదటిసారి చూసిన రోజు మెదిలితే అతని పెదవులు అతని ప్రమేయం లేకుండానే చిన్నగా విచ్చుకున్నాయి. ఒక 8 నెలల క్రితం అంటే అన్షిక విజయవాడలో ఉద్యోగం చేస్తున్నప్పుడు దేవ్ ఒక పని మీద వెళ్ళి అక్కడే అన్షికను చూసి స్టక్ అవుతాడు. మార్ఫిన్ అలవాటున్న అతను తెలిసిన పబ్లో తీసుకుని వస్తుంటే ఒక అమ్మాయి పరుగున వెళ్తూ డాష్ ఇస్తే ఏ ఈడియట్, కళ్ళు ఎక్కడ పెట్టుకున్నావని అన్షిక మొహాన్ని చూడకుండా తిడతాడు దేవ్. వెనక్కి తిరిగి చూసింది అన్షిక. నల్లటి కురులు ఆమె మొహాన్ని దాచేస్తే జుట్టును చెవి వెనక్కి సర్దుకుంటూ సారీ అండి చూసుకోలేదని కింద పడిన దేవ్ మొబైల్ను దేవ్ చేతికి అందించి అదే పరుగుతో వెళ్ళిపోతుంది అన్షిక. అన్షిక ముద్దుగా ఉన్న రూపానికి అట్రాక్ట్ అయితే దేవ్ వెనక్కి తిరిగి మొదటిసారి ఒక అమ్మాయి కోసం ఆగి రెప్ప వేయడం కూడా మర్చిపోయి చూస్తాడు. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి స్టోరీ గతంలో అలాగే ప్రజెంట్లో కూడా నడుస్తుంది, గమనించగలరు. అంటే అసలు అన్షికని దేవ్ ఎక్కడ చూశాడు, ఎలా తన ప్రేమలో పడేశాడు, అన్షిక ఏం చూసి దేవ్ని గుడ్డిగా నమ్మి వచ్చింది, ఇదంతా కూడా మీకు ఇప్పుడు తెలుస్తుంది. అంటే స్టోరీ మనకి గతంలో అలాగే ప్రజెంట్లో కూడా నడుస్తుంది, గమనించగలరు.
పరుగున వెళ్ళిన అన్షిక కింద పడిన ఒక స్కూల్ పాపను పైకి లేపి దెబ్బలు చూస్తుంటే దేవ్ ఏ భావం లేకుండా చూస్తున్నాడు. ఆ పాప మోకాలికి గాయమై ఏడుస్తుంటే కన్నీళ్లు తుడిచి వాటర్తో గాయాన్ని కడిగిన అన్షిక ఆ పాపని బుజ్జగిస్తూ బ్యాగ్లో నుండి హ్యాండ్ కర్చీఫ్ తీసి కాలికి కట్టి చాక్లెట్ ఇస్తుంది. చాక్లెట్ చూసిన ఆనందంలో ఆ పాప దెబ్బని మర్చిపోతే వచ్చిన స్కూల్ బస్సులో జాగ్రత్తగా ఎక్కించి బాయ్ చెప్తుంది. నవ్వుతున్న అన్షికని చూస్తూ సైడ్ స్మైల్ ఇచ్చిన దేవ్ కళ్ళకు నల్ల కళ్ళజోడు పెట్టుకుని కారు వైపు వెళ్ళిపోయాడు. అక్కడే క్యాబ్ కోసం నిలబడిన ఆమెను చూస్తూనే కారును ముందుకు దూకించాడు దేవ్. మమ్మీ నాకు సైకిల్ కావాలని అడుగుతాడు విహాన్. ఇక్కడ నుంచి ప్రజెంట్లో నడుస్తుంది. నేను ప్రతిసారి చెప్పను, దయచేసి మీరే అర్థం చేసుకోండి. నెక్స్ట్ మంత్ శాలరీ రాగానే కొనిపెడతానులే కన్నా, పద అన్నం తినిపిస్తానని కమ్మటి పప్పులో నెయ్యి వేసి తినిపిస్తుంది అన్షిక. బయట కాంపౌండ్లో మంచం మీద కూర్చోబెట్టి చందమామను చూపిస్తూ కథలు చెప్తూ కొడుక్కి తినిపిస్తోంది అన్షిక. అన్షికను చూస్తూ మమ్మీ నువ్వు చాలా అందంగా ఉంటావు కదా, మరెందుకు డాడీ నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడని అడుగుతాడు విహాన్. విహాన్, డాడీ వదిలేశారని నేను చెప్పానా? అసలు ఎవరు నీకు ఇలా చెప్పిందని కోపంగా అడుగుతుంది అన్షిక. ఎవరూ చెప్పలేదు మమ్మీ, నేనే అలా అనుకున్నాను. నిజం చెప్పు మమ్మీ, మనం అంటే డాడీకి లైక్ లేదా? అందుకేనా మనల్ని వద్దని దూరంగా ఉంటున్నాడు? అడిగితే నువ్వు చెప్పవు, ఇంకెవరు నాకు చెప్తారని బాధగా అడుగుతాడు విహాన్. విహాన్, ఇవన్నీ నీకు అనవసరం నాన్న, నీ వయసుకు తగ్గ మాటలు మాట్లాడాలి నువ్వు అని అంటుంది అన్షిక బాధగా. నో మమ్మీ, నిజం చెప్పు, ఆ రోజు జ్యోతి మిస్ అడిగితే నువ్వు ఏడ్చావు, నిజంగా డాడీ లేరా, చనిపోయారా అని కన్నీటితో అడుగుతాడు విహాన్. విహాన్ అని కోపంగా అరిచి చెయ్యెత్తింది అన్షిక. తల్లిని చూసి భయంతో గట్టిగా కళ్ళు మూసేశాడు విహాన్. ఏడుపొస్తుంటే ఆపుకుంటున్న అన్షిక లోపల తానెంత క్షోభను అనుభవిస్తుందో అది ఆమెకు మాత్రమే తెలుసు. కన్నీటిని తుడుచుకొని కొడుకుని దగ్గరకు తీసుకొని హత్తుకొని, సారీ నాన్న, కోపంలో చెయ్యెత్తాను, ఇంకెప్పుడు కూడా ఇలాంటివి అడక్కు విహాన్, మమ్మీ కావాలంటే డాడీ టాపిక్ మన మధ్య రాకూడదని స్థిరంగా చెప్పింది అన్షిక. ఆ పసి హృదయంలో తండ్రి ప్రేమ కోసం ఎంతలా ఎదురుచూపు దాగుందో. అందరి పిల్లల్లా తల్లి తండ్రి ప్రేమ కావాలని ఆశపడే విహాన్ మనసులో ఆ ఆశను తల్లి కోసం చెప్పకుండా సరే మమ్మీ నాకు నువ్వే కావాలని ఏడుస్తూ అంటాడు విహాన్. విహాన్ తల నిమిరి ముద్దిచ్చిన అన్షిక ఒడిలో పడుకోపెట్టుకుని జో కొడుతూ కన్నీటికి ఎప్పట్లా స్వేచ్ఛనిస్తుంది. కాసేపటికి నిద్రపోయిన కొడుకుని ఎత్తుకుని కళ్ళు తుడుచుకొని రూంలో పడుకోబెడితే కూతుర్ని చూసి సురేంద్ర గారు, ఆ పసివాడు అడిగిన దాంట్లో తప్పేముందమ్మా అంశమ్మ, వాడికి మాత్రం తండ్రిని చూడాలని మాట్లాడాలని తండ్రి ప్రేమ అంటే ఎలా ఉంటుందో తెలుసుకోవాలని ఉండదా? తప్పు చేస్తున్నావు తల్లి, నీ మొండితనంతో ఆ పసివాడి బాల్యం నీ బాల్యంలాగే గడిచిపోయేలా చేస్తున్నావు. నీకు అమ్మ లేకపోయినా అన్నీ నేనే చూసుకోవాల్సింది పోయి నేనే నిన్ను కష్టాలు ఊబిలో కూరుకుపోయేలా చేసి నీ చేతి కష్టంతో బ్రతికాను. నేను ఎప్పుడో ఓడిపోయాను. కానీ నీ భర్త ఒక మంచి భర్త కాకపోయినా తండ్రి అవ్వగలడేమో, ఒకసారి ఆలోచించమ్మా అని హాల్ లాగా ఉన్న రూమ్లో నడుము వలుస్తారాయన. తండ్రి మాటలకు ఆలోచనలో పడిన అన్షిక కొడుకుని చూసింది. ఏడుస్తూనే నిద్రపోయాడు. తల నిమురుతూ ఎప్పటికీ నీకు అన్నీ నేనే నాన్న, ఈ లైఫ్ చాలు నాకు అని పడుకొని బాబుని దగ్గరకు తీసుకుంది అన్షిక. ఆపరేషన్ సక్సెస్ అయింది దేవు గారు. కాకపోతే ప్రాపర్ డైట్, మెడికేషన్ అవసరం. ఏ టెన్షన్, స్ట్రెస్ లేకుండా పీస్ఫుల్గా ఉంచడానికి ట్రై చేయండి. ఇంకోసారి స్ట్రోక్ వస్తే రిస్క్ అవుతుందని డాక్టర్ చెప్తారు. షూర్ డాక్టర్, మా తాతయ్యని ఒకసారి చూడొచ్చా అని దేవ్ అడిగితే కాసేపు వెయిట్ చేయండి, నార్మల్ వార్డుకు షిఫ్ట్ చేశాక చూడండి అని డాక్టర్ అంటే ఓకే డాక్టర్ అని అంటారు గోవర్ధన్ గారు. మిడ్ నైట్ 2 గంటలకు నార్మల్ వార్డుకు హరిచంద్ర గారిని షిఫ్ట్ చేస్తే ముందుగా వెళ్ళిన దేవ్ తాతయ్య అని హరిచంద్ర గారి చేతిని పట్టుకుంటే పూర్తిగా తగ్గని అనస్థీషియాకు మత్తుగా కళ్ళు తెరిచిన హరిచంద్ర గారు దేవ్ అంశమ్మ అని మెల్లిగా అడుగుతారు. వెతికిస్తున్నాను, కాస్త ఓపిక పట్టండి, మీ ముందు త్వరలోనే ఉంచుతానని దేవ్ అంటే దేవ్ చేతిని పట్టుకొని నాకు అంశమ్మని చూడాలని ఉంది దేవ్, ఎలా ఉందో పిచ్చి పిల్ల, లోకం తెలియని అమాయకురాలు, అందరినీ ఈజీగా నమ్మేస్తుంది, సాయం చేయడం తప్ప సాయం పొందడం కూడా తెలియదు అని ఆవేదనగా హరిచంద్ర గారు అంటారు. దేవ్ మనసు మరోసారి అన్షిక కోసం బాధ నొప్పితో మూలిగితే గుండెల్లో రగులుతున్న మంటకు రెస్ట్ తీసుకోండి తాతయ్య అని బయటికి నడిచాడు దేవ్. దేవ్ వెళ్ళగానే లోపలికి వచ్చిన గోవర్ధన్ గారు ఎలా ఉంది నాన్న మీకిప్పుడు అని అడుగుతారు. గోవర్ధన్, నిజంగా నా మనవరాలు నా కోసం వస్తుందా లేక మోసం చేసిన మనుషులమని అసహ్యంగా చూస్తుందా అని బాధగా అంటారు హరిచంద్ర గారు. లేదు నాన్న, అన్షిక మనసు బంగారం, దేవ్ తప్పు లేదని తెలుసుకుంటుంది, మీరు చూస్తూ ఉండండి, ఏదో ఒక రోజు మీ మనవడు మనవరాలు సంతోషంగా కలిసే రోజు తప్పకుండా వస్తుందని అంటారు గోవర్ధన్ గారు. ఆ రోజు అన్షికను చూసిన తర్వాత దేవ్కున్న అలవాటుకు అప్పటికే మైథిలి మునాల్ అలవాటు పడితే అతనికి డబ్బుకి వీళ్ళు బాగా అలవాటు పడతారు. దేవ్ కోసం రెక్కలు కట్టుకుని విజయవాడ వచ్చేస్తుంది మైథిలి. ఆఫీస్ పని మీద తాతగారు బలవంతం మీద వెళ్ళిన దేవ్ రూమ్లో మార్ఫిన్ తీసుకొని రిలాక్స్ అవుతూ ఒంట్లో రేగుతున్న వేడికి బయటికి వచ్చాడు. లిఫ్ట్లోకి ఎంటర్ అయిన దేవ్ మొబైల్లో మైథిలి నుండి వచ్చిన I'm coming for you Dev, can't wait to see you అన్న మెసేజ్ను చూసుకొని సైడ్ స్మైల్ ఇస్తే మూసుకుంటున్న లిఫ్ట్కు ఆఖరి క్షణంలో లిఫ్ట్లోకి వచ్చింది అన్షిక. ముక్కుకి తగిలిన ప్లెజెంట్ స్మెల్కు తలెత్తి చూశాడు దేవ్. అటు తిరిగి ఉంది అన్షిక. మొహం కనిపించలేదు కానీ వేవ్ హెయిర్ని వీపుని కవర్ చేస్తోంది. జుట్టుని వెనక్కి నెడితే దేవ్ మొహాన్ని తాకుతాయి ఆమె ముంగుర్లు. షీకాకాయ స్మెల్కు గుండెల నిండుగా పీల్చుకున్న దేవ్ కళ్ళు మూసి తెరిచి చూశాడు. లిఫ్ట్ ఓపెన్ అయితే దేవ్ను అసలు చూడని అన్షిక వెళ్ళబోతుంటే ముందే మత్తులో ఉన్న దేవ్ ఆమె రెక్క పట్టుకుని లాగి లిఫ్ట్ వాల్కు లాక్ చేసి బటన్ ప్రెస్ చేశాడు. దేవ్ చర్యకు బిక్కచచ్చిపోయిన అన్షిక కళ్ళు పెద్దవి చేసి చూసింది. ఎర్రగా ఉన్న అతని కళ్ళు, షార్ప్ నోస్, ట్రిమ్ బియర్డ్ టవర్లా అతన్ని తలెత్తి చూస్తూ డాష్ ఇచ్చిన దేవ్కు ఇతన్ని పోల్చుకుంటూ, ఏయ్ ఎవరండి మీరు, ఏం చేస్తున్నారు అని భయంతో నత్తి నత్తిగా అంటుంది అన్షిక.
అమాయకంగా ఉన్న అన్షిక మొహాన్ని చూస్తూ సైడ్ స్మైల్ ఇచ్చిన దేవ్ లుకింగ్ హాట్ బేబీ అని ఆమెనే చూస్తూ దగ్గరికి వస్తే చేతికి అందేలా ఉన్న బటన్ ఏదో నొక్కి దేవ్ను వెనక్కి నెడుతుంది అన్షిక. ఆమె నుండి ఆ చర్యను ఊహించని దేవ్ ఏమరపాటుగా ఉండటం వల్ల వెనక్కి అడుగులేస్తే తెరుచుకున్న లిఫ్ట్కు పరుగు తీస్తే వెనక నుండి ఆమెనే చూస్తాడు దేవ్. వెనక్కి తిరిగి చూసిన అన్షిక అదే భయంతో అక్కడి నుంచి వెళ్ళిపోతే ఏమైందే అని తన ఫ్రెండ్ అడుగుతుంది. ఏం లేదని చెప్పి వాటర్ గడగడా తాగేస్తుంది అన్షిక. అదే హోటల్లో పనిచేస్తున్న తన ఫ్రెండ్ కోసం వచ్చిన అన్షిక దేవ్ కంట్లో పడింది. కాసేపు ఆగవే వెళ్ళిపోదామని అంటుంది అన్షిక. దేవ్ మేనేజర్ దగ్గరికి వచ్చి ఏదో మాట్లాడుతుంటే తన ఫ్రెండ్తో మాట్లాడుతున్న అన్షిక దేవ్ని చూసి అటు తిరుగుతుంది. అతను ఏం మాట్లాడాడో కానీ షూర్ సార్ అని మేనేజర్ అంటే దేవ్ బయటికి వెళ్ళిపోయాడు. అమ్మయ్యా అని ఊపిరి తీసుకున్న అన్షిక ఒట్టి వెదవలా ఉన్నాడు, కాసేపుంటే ముద్దు పెట్టేసేవాడు. నో, నా మొదటి ముద్దు నన్ను చేసుకునేవాడికే దక్కాలి కానీ ఇలాంటి మేనర్స్లెస్ లేని వెదవలకు కాదని కచ్చిగా అనుకుంటుంది అన్షిక. హరిచంద్ర గారికి ఆపరేషన్ జరిగి 3 రోజులైతే దేవ్ గోవర్ధన్ గారు క్షణం కూడా విడవకుండా చూసుకుంటారు. దేవ్కు అన్షిక ఎక్కడుందో తెలుసుకునే ప్రాసెస్లో బిజీ అయితే ఆఫీస్కు తక్కువగా వెళ్తాడు. మనసు బాగోలేక బయటికి వచ్చిన దేవ్కు విహాన్ కనిపిస్తాడు. విహాన్ని చూడగానే క్షణం కూడా ఆలస్యం చెయ్యకుండా దగ్గరికి నడిచాడు దేవ్. హాయ్ హీరో అన్న దేవ్ గొంతుకు తల తిప్పి చూసిన విహాన్ హాయ్ హ్యాండ్సమ్, నువ్వేంటి ఇక్కడ అని అడుగుతాడు విహాన్. సేమ్ క్వశ్చన్, నువ్వేంటిక్కడ అని దేవ్ అడిగితే మా స్కూల్ పక్కనే ఇక్కడ స్నాక్స్ కొనుక్కోవడానికి వచ్చాను, వాడు నా ఫ్రెండ్ అని పక్కనున్న వాడిని చూపిస్తాడు విహాన్. విహాన్ వెనక్కి చూసిన దేవ్కు స్కూల్ కనిపిస్తే నవ్వుతూ ఏం కావాలని అడుగుతాడు దేవ్. నో thanks uncle, మా మమ్మీ మనీ ఇచ్చిందని వాడి యూనిఫామ్ నిక్కర్ నుంచి 20 రూపీస్ ఇచ్చి స్నాక్స్ చాక్లెట్స్ తీసుకున్న విహాన్ ఎప్పుడు నువ్వు ఒక్కటే కనిపిస్తావు, నీకెవరూ లేరా అని అడుగుతాడు విహాన్. అన్నీ తనే అనుకున్నవారు ఉన్నారు కానీ వదిలేసి ఒంటరిగా చేసి దూరంగా వెళ్ళిపోయారని దేవ్ ఎటో చూస్తూ చెప్తాడు. అన్షికనే గుర్తు చేసుకుంటూ సేమ్ లైక్ మా డాడీ లాగన్నమాట అని విహాన్ అంటే నవ్విన దేవ్ అలాగే అనుకో, లంచ్ అని అడుగుతాడు దేవ్. మరి నువ్వు అని విహాన్ అడిగితే ఆకలి అంటూ ఒకటి ఉంటుందని మరిచిన దేవ్ తినకపోయినా అని అంటాడు. కథ ఇంకా ఉంది. మరి తండ్రి కొడుకులిద్దరూ ఒక్కటైపోతున్నారు, ఫ్రెండ్షిప్ చేసుకుంటున్నారు. తన కొడుకని తెలియకుండానే దేవ్ విహాన్ మీద ప్రేమను పెంచుకుంటున్నాడు. మరి తన కొడుకేనని తెలిస్తే దేవ్ రియాక్షన్ ఏంటి, మరి అన్షిక పరిస్థితి ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.